1 करोड बिस्कों 1 करोड बिस्कों 1 मिनट बाद बाद रे जय शंकर गन्ना शंकर गन्ना एक मिनट बाद बाद रे जय Gara <laughs> కో నాపన కొడ మాసయ్య రబదురా ఆపకని గురికడ ఇంకా దారి చూసుకుని వస్తం అది కొడి తీసుకో వస్తా గరియ్ నవక

రైతులకు యాభై మంది రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలి మాకు న్యాయం చేయాలి ఈ గుడికి మా రైతులకి దారి చేసి న్యాయం చేయాలి న్యాయం చేయాలి వస్తాయ్య కూతురు మా నాయన కాదు వాళ్ళ నాయన జాగా తీసినప్పుడు ఇంకా మేము నేల తీసినప్పుడు ఇంకా మాకు ఇదే దావు ఉంది సార్ ఈ పొద్దు దావలేదు ఊరికి దావే లేదు మీకంతా దావలేదు అని అంటున్నారు ఇప్పుడు మాకు పట్టు నర్తాము కత్తులు ఎత్తుకున్నా అనేసింది అంటారు సార్ వాళ్ళు కుట్టేదానికి వస్తారు ఇదంటారు మోహన మోహన గారు నరికేస్తాను అంటారు అంటారు <muchas> <coughs> ఫస్ట్ ఈ దారి నాదే సార్ ఫస్ట్ ఈ దారి నాదే యాభై సింట్లు పోతా ఉంది ఈ పక్క దారి కావాలని ఎంఆర్ఓ మాకు అమ్మేసినారు మూడు లక్షలకి అని చెప్పి దౌర్జన్యం చేసి వాళ్ళు పోతాను సార్ ఈ దారి ఎకటాద్రి అశోకు లక్ష్మీదేవి తులసి మేము మామిడి చెట్లు ఆడుతుంటే మన దారి లేదు మావి చెట్లు ఆడుతామంటే ఎంఆర్ఓ మాకు అమ్మేసినారు మేము పోతానాము ఆ దారిలో నీది ఆడింది డికేటే పట్ట క్యాన్సిల్ చేస్తామని చెప్తాను అసలు వాళ్ళు ఎంఆర్ఓ క్యాన్సిల్ ఇచ్చేసినాడు పరిష్కారం చేయండి ఇక్కడ ఒక గుడి కూడా ఉంది నా అది ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్న గుడిని ఈ మధ్యలో రినోవేషన్ చేసినారు రినోవేషన్ చేసి కట్టితే ఆ గుడి కూడా ఇప్పుడు మాకు దావలేదు వచ్చి చూడండి మీరు గుడిలు కూడా దావ మూవ్ చేసినారు నా అది ఎమ్మున కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న దావ భూమి అది గుడి ఆ గుడిని ఇప్పుడు అందరూ కలిసి రినోవేషన్ చేసుకున్నాం పాట ఉండదు కదా ఇట్లుంటే బాగుండదని రినోవేషన్ చేసుకుంటే ఆ గుడి కూడా మాకు దారి లేదు అంతేనా మాకు దయచేసి ఈ సమస్యని మాకు పరిష్కారం చేయండి ఇందులో అక్కడ దావ మూసిన వాళ్ళు ఎవరు అంటే వెంకటాద్రి ఆయన కొడుకు అశోకు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తా ఉండారు నాయకులు వాళ్ళ నాయకులు సపోర్ట్ చేస్తా ఉండారు ఇప్పుడు మేము వచ్చి ఇక్కడ అడిగితే మా నాయకులు వచ్చినప్పుడు కూడా మీరు ఉండేది కొంతమంది మా ఊర్లో మా రెండు వందల యాభై మేము ఉండాము రెండు వందల యాభై మంది మా వాళ్ళే మీరేం దౌర్జన్యం చేస్తే మా మీదకి వస్తా మేము మిమ్మల్ని కొడతాం చంపిన నరికే వాళ్ళు అడిగేలేదు మా భూమి లేక రాండా కాళ్ళు నరికేస్తాము అనేసి మా మీద దౌర్జన్యంగా చేసి మాట్లాడుతున్నారు నా వాళ్ళు దీంట్లో మోహను ఆ మాట్లాడినాడు మళ్ళీ రామ్ గన్న వాళ్ళంతా వచ్చి ఆ యొక్క వచ్చి ఈడ మాట్లాడుతుంటే మా భూమిలో మీరు ఎందుకు మాకు సాయం చేయండి అంటే ఆయమను కూడా తిట్టినాడు తలకాయలు ఎత్తుకోండి రాండా రెండు తలకాయలు ఎత్తుకోరాడా మళ్ళీ చూసుకుంటామని చెప్పేసి కూడా పోయినారు ఇది మళ్ళీ ఇంకోటి ఏమిరా అంటే ఇది ఈ పక్క ఉండే వాళ్ళకి ఇది కీలపట్ల భూమి మీకు మేము దావ ఇచ్చేదానికి అయ్యేలేదు మేమందరూ ఇదంతా ముగిలపల్లి భూమిిన ఈడ కీలపట్ల ఈ సంబంధించిన భూమి యాదీ లేదు జరవరపల్లిని ఊరున్నా కూడా కానీ రెవెన్యూకి సంబంధించిన విలేజ్ వచ్చేసి ముగిలేపల్లి విలేజ్ ఇదంతా ఈ పక్క ఉండేదంతా మళ్ళీ కీలపట్ల అనేసి మమ్మల్ని అన్యాయంగా చేసి ఇట్లా చేస్తాను అన్న దయచేసి అధికారులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసి ఈ సమస్యను పరిష్కరించడం చేయాలనేసి చేతులు ఇచ్చి కోరుకుంటాను అన్న నమస్కారము మరి ఒక నూరు ఏళ్ళకి ముందు దారిపోతా ఉండేలా ఈ దారి అదే యంగ్టాద్రి అశోక తులసి ఆ లక్ష్మీదేవి వీళ్ళు ఏం చేసినారంటే పక్క భూముల వాళ్ళు గొడవపడి వాళ్ళు దారి వెహికల్ అయ్యే మూసేసినారు ఆ రేకి మూసేసిన తర్వాత మేము కలెక్టర్ ఆఫీస్కి ఎంఆర్ ఆఫీస్కి సచివాలయానికి పోతే ఎవరు పట్టించుకోవడం లేదు నాలుగేళ్ల నుంచిది మేము అవస్థపడుతున్నాం దయచేసి ఆయన యాడికి పోయినా వాళ్ళు కోర్టులో వేసుకున్నారు చెట్ల మేమేం చేయలేము మీరు ఊర్లో కూర్చొని మాట్లాడుకుండా అంటారు ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటే లేదు వాళ్ళకి మాత్రం వాళ్ళకి మాత్రము ఇదే ఎంఆర్ఓ గారు అంత ఆఫీసర్లంతా వాళ్ళకి వాళ్ళకి మాత్రం దావిపించినారు అదే ఎంఆర్ఓ ముందున్న ఎంఆర్ఓ గారు సిఐ గారు ఇక్కడ చూసుకొని పోయి వాళ్ళు మీరు వదిలితే వాళ్ళు వదులుతారులేదు వదలరు అని చెప్పేసి వాళ్ళు చెప్పినారు అంతటితో గమనం అనుకున్నారు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు స్టే తెచ్చుకో పెట్టుకున్నారు ఇప్పుడు ఏమంటారంటే వాళ్ళు స్టే తెచ్చుకోవడం మేమేం చేయలేము మీరు ఊర్లో సమస్య మాట్లాడకుండా అని వాళ్ళు అంటారు కాబట్టి ఊర్లో న్యాయం మాట్లాడదామంటే అందరూ ఓటుగా ఉంటే ఒక నలుగురు మాత్రం వాళ్ళని కానియకుండా చేస్తారు ఒక పంచాయతీకే రాణించరు ఒక జనార్దన్ గౌడు ఒక ఒక రామచంద్ర ఒక మోహన ఇంకోడు సోమసాగర్ సోమసాగర్ గౌడు మన పని మనో ఇదే సోమసాగర్ గౌడు మనోళ్ళకి ఇంట్లో ఇంట్లో ఉన్నారు న్యాయం చేస్తాం మేము అని మాకు చెప్పినాడు వచ్చి రెండు మాటలు వచ్చి గమనం వెళ్ళిపోయినాడు అమర్నాథ్ రెడ్డి పోయి ఏం శాఖరా దాని పోయి క్లియర్ చేయకూడదంటే అని ఆడికి పోతే వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోవాలని చెప్పేసి సైగ్గా పూడుస్తున్నాడు ఇదే స్వామిసాగర్ గౌడ్ వచ్చి నన్ను కూడా అమర్నాథ్ పోతే ఏం చక్రా ఇది ఇట్లా ఉండదే అదే అమర్నాథ్ రెడ్డి మీరు నా దగ్గర రావద్దండా ఎంఆర్ఓ గారు తప్పి మాట్లాడుకోండి అని చెప్పేసినాడు క్లియర్ చేయిస్తారు వాళ్ళు పోలీసు వాళ్ళు పోలీసులు దగ్గరికి పోతే ఆ కొట్న డబ్బులు తిన్నోళ్ళకి క్యాష్ కట్టి కొట్టిన కొట్టినోళ్ళని వదిలేసర్రీ వీళ్ళు మాత్రమే పొద్దు లోపల పెట్టుకొని నిన్న తినిమో పంపించినారు ఆదివారం ఈడో వచ్చి అదే మోహన్ అనేవాడు న్యాయంగా వచ్చినవాడు పెద్ద మంచిగా వచ్చిన పెద్ద మంచిగా రావాలి న్యాయం చేయాలి వచ్చి మా ఇంటి ఇంట్లో ఉండి అయ్యే మిమ్మల్ని నరుక్తామో తలకాయలు ఎత్తుకొని పోతాము ఏం చేస్తారో చేయండి అని చెప్పేసి బెదిరించి ఆ ఎమ్ఆర్ గారిని పెట్టుకొని దారి చేసుకొని పోతుంది మళ్ళీ ఎమ్ఆర్ గారు ఒక నెల టైం తీసుకుంటారు పెద్ద మంచులంతా అడుక్కుంటే దారి గుడికి మీ ముప్పై నలభై మంది రైతులకి దారి చేసి ఇస్తామో నా మాట ఏనండి అని న్యాయం చేసినాడు కానీ ఆఫీసర్కి మనం గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేము న్యాయంగా ఉండి ఒప్పుకొని ఈ గుడికి ఈ గుడికి రైతులకి రైతులకి గుడికి అందరికీ దావ చేపిస్తాను నన్ను నమ్మండి అని వచ్చి ఈ గుడి స్వామి గుడిలో పడి మొక్కి ఈ దేవం సాక్షిగా నేను దారి చేసిస్తాను మీరు గొడవలు పడద్దండా అని చెప్పినప్పుడు మేము సరే ఒక ఆఫీసర్ వచ్చినారు ఆయన మనం ఏం మాట్లాడకూడదు దారి చేయిస్తామని చెప్పిన అందరు సర్దుబాటు చేసుకొని వెళ్ళిపోతుంది ఆయన పోయినాడు ఆయన ఇప్పుడు లేడు ఇప్పుడుండే ఎంఆర్ గారు ఏమంటారంటే నాతో నాతో కాదు ఆర్డీ మేడం తిరిగిపోండా కలెక్టర్ తిరిగిపోండా కలెక్టర్ తిరిగిపోతే మూడు మాటలు రాండా మూడు మాటలు పోతే ఎంఆర్ఓ గారు ఫోన్ చేసినాడు ఏం చెప్పినా మాకు తెలియదు వీడికొస్తే వస్తే మేము కోర్టులో ఉండదే మేమేం చేయలేము మీరు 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 మాట్లాడుకోండి ఎమ్ఆర్ఓ గారు అంటారు ఆర్డీ మేడం అంటారు ఆర్డీ మేడం వచ్చిపోయింది ఎంఆర్ఓ మేడం రెండు మాటలు వచ్చిపోయింది ఎవరు వచ్చినా మాకు ఏం న్యాయం చేయలేదు మమ్మల్ని మాత్రం పోలీస్ చుట్టూ తిరిపిస్తున్నారు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తున్నారు ధన్యవాదాలు మాకు నమస్కారం చేసి మాకు బనమిది జాగ్రత్త చిన్న కోడలు రామకృష్ణ మర్దాలు రఘు భార్య ఈడ దావెన్నో ఏళ్ళ నుంచి ఉండదు సార్ ఈ రోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టి వేసి ఇజ్జా వేసి నామం చేసి దావే లేదు వాళ్ళకి దావే లేకుండా ఉంటే వాళ్ళు వచ్చి మమ్మీ ఆమోదనం చేసి కొట్టి అంతా నాలగోళం చేసి వాళ్ళు ఆడబిడ్డలను కూడా కొట్టినారు సార్ వాళ్ళు ఆడబిడ్డలంతా కొట్టి మగబిడ్డ మీద కూడా కేసి ఇచ్చినారు ఎవరు కొట్టారు వీళ్ళే అశోక్ అశోక్ అశోకు యటాద్రి వాళ్ళు పేరేమే తులసి వీళ్ళు సార్ వీళ్ళు ఎంత అగ్రగుణం చేసి ఎట్లా కొట్టినారు పల్లిచ్చి పోలిచి మార్చెట్లు నాడుతా అంటే పల్లిచ్చి పోలిచి కొట్టినారు సార్ కొరికేసి రాయితో గుద్దేసి అంత పని చేసినారు సార్ వాళ్ళు కేసు ఇచ్చినారంటే వాళ్ళు అలో చేసుకోలేదు సార్ సార్ కేసు ఇచ్చిన దానికి మీరు ఎందుకు మాట్లాడతారు మీరు ఎందుకు పోయినారు అక్కడికి అని చెప్పి అడుగుతారు వాళ్ళు మమ్మల్ని ఎవరు అలో చేసుకోలేదు పోలీసు సార్ సార్ చేశారు వాళ్ళంతా ఫస్ట్ మేమే ఇచ్చింది ఫస్ట్ కేసు పట్టించుకొని కూడా లేదు పరిష్కారం చేయండి ఇక్కడ ఒక గుడి కూడా ఉంది నా అది ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్న గుడిని ఈ మధ్యలో రినోవేషన్ చేసినారు రినోవేషన్ చేసి కట్టితే ఆ గుడి కూడా ఇప్పుడు మాకు దావలేదు వచ్చి చూడండి మీరు గుడులు కూడా దావ మూవేసినారు అది ఎమ్మున కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న దావా భూమి గుడి ఆ గుడిని ఇప్పుడు అందరూ కలిసి రినోవేషన్ చేసుకున్నాం పాడు పడిపోయినట్లు ఉండదు కదా ఇటు బాగుండదని రినోవేషన్ చేసుకుంటే ఆ గుడి కూడా మాకు దారి లేదు అంతేనా మాకు దయచేసి ఈ సమస్యని మాకు పరిష్కారం చేయండి ఇందులో అక్కడ దావ మూసిన వాళ్ళు ఎవరు అంటే వెంకటాద్రి ఆయన కొడుకు అశోకు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు నాయకులు వాళ్ళ నాయకులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము వచ్చి ఇక్కడ అడిగితే మా నాయకులు వచ్చినప్పుడు కూడా ఉండేది కొంతమంది మా ఊర్లో మా రెండు వందల యాభై మేము ఉండాము రెండు వందల యాభై మంది మా వాళ్ళే మీరేం దౌర్జన్యం చేస్తే మా మీదకు వస్తూ ఉన్నారు మేము మిమ్మల్ని కొడతాం చంపిన నరికే వాళ్ళని అడిగేలేదు మా భూమి లేక రాండా కాళ్ళు నరికేస్తాము అనేసి మా మీద దౌర్జన్యంగా చేసి మాట్లాడుతున్నారు నా వాళ్ళు దీంట్లో మోహను ఆ మాట్లాడినాడు మళ్ళీ రామ్ గన్న వాళ్ళంతా వచ్చి ఆ యొక్క వచ్చి ఈడ మాట్లాడుతుంటే మా భూమిలో మీరు ఎందుకు మాకు సాయం చేయండి అంటే ఆయమను కూడా తిట్టినాడు తలకాయలు ఎత్తుకోండి రాండా రెండు తలకాయలు ఎత్తుకోరాడా మళ్ళీ చూసుకుంటామని చెప్పేసి కూడా పోయినారు ఇది మళ్ళీ ఇంకోటి ఏమి అంటే ఇది ఈ పక్క ఉండే వాళ్ళకి ఇది కీలపట్ల భూమి మీకు మేము దావ ఇచ్చేదానికి అయ్యేలేదు మేమందరూ ఇదంతా ముగిలేపల్లి భూమినా ఈడ కీలపట్ల డివిజన్ సంబంధించిన భూమి యాదీ లేదు జరవరపల్లిని ఊరున్నా కూడా కానీ రెవెన్యూకి సంబంధించిన విలేజ్ వచ్చేసి ముగిలేపల్లి విలేజ్ ఇదంతా ఈ పక్క ఉండేదంతా మళ్ళీ కీలపట్ల అనేసి మమ్మల్ని అన్యాయంగా చేసి ఇట్లా చేస్తాను అన్న దయచేసి అధికారులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు మాకు సహాయం చేసి ఈ సమస్యను చేయాలనేసి చేతులు ఇచ్చే కోరుకుంటాను లక్ష్మీకుమారు గోవింద కొడుకు ఈ పక్క ఒక దగ్గర దగ్గర దాదాపుగా ఒక వంద ఎకరాలు ఉంటాయి మామిడి తోపులు ఉన్నాయి మామూలుగా పంటలు చేసుకునే వాళ్ళు ఉండారు ఆవులు మెరుపుకునే రైతులు ఉండారు అందరూ ఉండారునా ఏమైందంటే మాకు తెలియక ముందు నుంచి మా నాయన తెలియక ముందు నుంచి ఆయన ఒక దావ పోతాను ఇందున వీటి నుంచి ఒక ఊరు జగమార్ల ఆటి వరకు వాటి నుంచి తుంపాలెము పుంపాలెం వరకు వీళ్ళ వాటికి దావ వచ్చే వచ్చేదావన ఇది ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో మనకి తెలియదు అది ఆ పక్క భూమిలో ఉండే వాళ్ళు ఏం చేసినారంటే ఉండేదావని మేము ఒకసారి ఒకసారి ఆల్రెడీ ఐదేళ్ళకు ముందు ఏం చేసినామంటే మామూలుగా బండి బాటు ఉంటాను దావని మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకుని ఒక అరవై వేలు పెట్టి అందరూ కలిసి దారి చేయించుకున్నాము మేము అందరూ కలిసి రైతులు అపక్క ఎవరో రైతే పోతారో అందరూ దారి చేయించుకున్నాం తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి దీంట్లో ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో తెలియదు మనకి వాళ్ళు ఏం చేసినారంటే నైట్కి నైటే ఎత్తేసినారు ఎవరికి తెలియకుండా మళ్ళీ ఇక్కడ ఏమంటే మా ఊరు నుంచి స్టార్టింగ్ నుంచి అక్కడ ఎండింగ్ గుట్లు కనబడతాయి చూడ ప్రతి ఒక సెంటుతో నుంచి ప్రతి ఒక్క అడుగు సెటిల్మెంట్ భూమి అందరూ రైతులు కావాలనేసి వదులుకోండేది వీళ్ళు మాత్రం మా సెటిల్మెంట్ భూమి మేము వదిలేదు అనేసి వాళ్ళు అబ్జెక్షన్ చేసుకున్నారు కోర్టుకు పోయినారంట అది మాకు తెలియదు ఎడేం ఊర్లో మాకు మామూలుగా ఏమంటే ఓ నలుగురు రైతులు చేరి వదిలిప్పిచేస్తాం దావా అని చెప్పినారు కాబట్టి మేము కోర్టు వరకు కూడా పోలేదు ఇప్పుడు మాకు ఏం తెలియదంటే మేము దీని గురించి పోరాడుతూ ఉంటే మాకు ఏమంటే కోర్టుకు పోయినారు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటారు మీరు ఆ భూమిలోకి పోవద్దండి అని చెప్పినారు ఓకే మేము ఆ భూమిలోకి పోలేదు ఈ భూమిలో వాళ్ళు ఏం చేసినారంటే మీరు దోవ వదలలేదు కదా ఎవరికి మీకు ఒకరు మాత్రం దా వదులుతాము అనేసి ఇక్కడ దావ నిలేసింది వాస్తవం ఎంఆర్ఓ గారు వచ్చినారు ఇది నాలుగేళ్ళ నుంచి జరిగిండేది ఎంఆర్ఓ గారు కూడా మీరు చేసిండేది అన్యాయం అనేసి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి ఎవరికి దారు చూపించలేదు మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు ఏం చేసినారు వాళ్ళు డబ్బులు ఇచ్చినామంటా ఉన్నారు వాళ్ళు చెప్తా ఉండేది డబ్బులు ఇచ్చినాము ఎంఆర్ఓ గారికి అనేసి వాళ్ళకి అమ్మేసిన మేము అమ్మి డబ్బులు ఇచ్చేసి అనేసి వీళ్ళకి ఎవరికి తెలియకుండా దావా చేయించినారునా ఒకరికి ఎవరైతే అన్యాయం చేసి ఒక యాభై ముప్పై మంది ముప్పై నుంచి యాభై మంది రైతులకు ఎవరైతే అన్యాయం చేసి దావా మూసేసి దావా మూసేసినారో వాళ్ళకి మాత్రము ఈ భూమిలో డీకేటి అనేసి ఒకరికి మాత్రము దావ చేసి వదిలినారు మేమేమంటా ఉన్నామంటే ఆ రోజు వచ్చిన ఎంఆర్ఓ గారికి కూడా వాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇచ్చి సరే సార్ మీరు ఒక నెల రోజులు టైం అడుగుతున్నారు కదా మేము దానికి ఒప్పుకుంటాము అనేసి వాళ్ళు చేసిన రోజు మేము ఎవరు వాళ్ళని అబ్జెక్ట్ చేయలేదు ఆ ఎంఆర్ఓ సార్ ఏం చెప్పినారంటే ఒక నెల రోజులు టైం ఇవ్వండి మీకు మేము దారి చూపిస్తాము అనేసి మాకు అందరికీ మాట ఇచ్చినారు మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయన్న ఇప్పుడు మాకేం చెప్తా అన్నారంటే వాళ్ళది అది సెటిల్మెంట్ భూమి ఈడ ఊగురికి మాత్రం ఇచ్చేయన్నారు ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఎంఆర్ఓ గారు ఏమంటారంటే ముందు ఆల్రెడీ ఒక ఎంఆర్ఓ ఇచ్చేయన్నారు మా నుంచి ఏమయ్యలేదు మీ బాధ ఎట్లుంటే అట్లా పడుకోండా అంటూ ఉన్నారు మేము ఏటికి పోయినా మాకు న్యాయం జరగలేదనా మేము యాడికి మా శాసనసభ్యుల దగ్గరికి పోయినా కూడా ఏదో మీ సమస్య మీరు మాట్లాడకుండా మీ ఊర్లో సమస్య మాట్లాడుకోండా అంటున్నారు మాకు ఇంతవరకు ఏడా న్యాయం జరగలేదనా మాకు దయచేసి న్యాయం జరిపించండా ప్రభుత్వం కూడా ఒకరికి న్యాయం చేస్తుందా ఎవరైతే అన్యాయం చేసి ఒక ముప్పై నుంచి నలభై మంది యాభై మంది రైతులకు అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేస్తుందా వాళ్ళకి ఒకరికి ఎట్లా దావ చూపిస్తుంది డీకేటీ ఉండొచ్చో అది చట్టం ఉండొచ్చో చట్టంలో నుంచి ఒకరికి నలుగురికి కావాలంటే వాళ్ళు న్యాయంగా ఉంటే గవర్నమెంట్ తీసి ఇవ్వాల్సిందే అందరూ ఒప్పుకుంటాం చట్టం పరంగా పోతాము కానీ ఇంతమందికి అన్యాయం చేసిన వాళ్ళకి గవర్నమెంట్ కూడా కానీ ఎంఆర్ఓ గారు కూడా కానీ కుమ్మక్కయ్యి ఎట్లా దావ చేయిస్తారు చెప్పండి అంతేనా నమస్తే మాకు అందరూ కలిసి న్యాయం చేయండి మాకు అంత అన్యాయం జరుగుతుంది ఎవరు పోయిన సమస్య వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనేసి అందరూ పార్టీల మీద నా సమస్యలు ఎవరు పట్టించుకోవడం వీళ్ళు చేయను వీళ్ళ అమ్మ మీద వీళ్ళు అందరూ కుటుంబం కలిసే ఉండారు వీళ్ళకి ఏమంటే వాళ్ళ జీవనార్థము వాళ్ళకి ఏమంటే రోజుకి పనికి పోతే ఇది అవుతుంది లేదంటే లేదు అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఆడ వాళ్ళ భూమిలో మామిడి చెట్లు పెట్టుకుంటున్నారు జీవనార్థం అనేసి ఇప్పుడు ఏమైనా సమస్య ఉంటే వాళ్ళకేమన్నా రికార్డు ప్రకారం పరంగా ఉంటే వాళ్ళకి ఎవరైతే ఎంఆర్ఓ గారు కూడా కానీ వీఆర్ఓ కానీ ఎవరైతే ఇచ్చింటారో వాళ్ళనే పిలుచుకొని వచ్చి దాన్ని పరిష్కారం చేసుకొని ఉండాలి కానీ వాళ్ళు అట్లా చేయకుండా అన్యాయంగా వీళ్ళు చెట్లు పెట్టుకుని మామిడి చెట్లు పెట్టుకుంటా అంటే వచ్చి వాళ్ళనే కొట్టి వాళ్ళనే ఈడ్స్ అంత పక్కకు ఆడపిల్లలు ఉండారు మా అంత ఉండారు వాళ్ళందరినీ కొట్టి ఈడ్స్ పక్కకు బారేసి ఇప్పుడు వాళ్ళ మీదే ఎఫ్ఐఆర్ అన్న ఎఫ్ఐఆర్ అన్యాయంగా ఎఫ్ఐఆర్ కట్టించి వీళ్ళు ఫస్ట్ వాళ్ళు కొట్టినారు కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు చిన్న పిల్లల మీద కూడా వాళ్ళు ఉంటే వాళ్ళని కొట్టినారు వీళ్ళు కంప్లైంట్ ఇస్తే అది ఏమీ న్యాయం చేయలేదు వాళ్ళకి మళ్ళీ ఈరోజు ఏం చేసినారంటే ఎఫ్ఐఆర్ కట్టేసినాం కదా మళ్ళీ మాట్లాడదామని పంపించేస్తే కూడా ఈ రోజు మళ్ళీ దౌర్జన్యంగా జేసిపి తీసుకొని వచ్చి ఎవరు లేని టైంలో ఆ దారిని మళ్ళీ ఆ దారిని ఆ చెట్లని పెరిగేదానికి మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఏమైనా ఉంటే చట్టపరంగా కానీ కోర్టులో కానీ మన అధికారుల దగ్గర కానీ చూసుకోవాలి కానీ వాళ్ళ మీద దౌర్జన్యంగా మళ్ళీ వచ్చి ఎలా జేసి పెట్టి చెట్లు పెరిగి ఇది చేస్తారనా ఇది అన్యాయంగా చేస్తా ఉన్నారు ఇది కాబట్టి అందరికీ న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం